Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రభు కృపను బట్టి మీరు ప్రార్థించుట వలన తెలుగు, ఇంగ్లీషు, హిందీలో మెసేజ్లు చేయడానికి ప్రభువారు కృప చూపించి ఉన్నారు. కేవలము మీరు చేస్తున్న ప్రార్థనల బట్టియే ప్రభు అయిన క్రీస్తు వారు నాకు నేర్పించి ఉన్నారు. అంతేగాని నేను చదువుకొనలేదు. మనుషుల సహాయము వ్యర్థము, మనుషుల జ్ఞానము వెర్రితనము గనుక ఇంకను నా కొరకు ప్రార్థించండి. ప్రభువారు నన్ను ఇంకా అనేక భాషలలో వాక్యములు మెసేజ్ చేసేటట్లుగా, తనే నాకు నేర్పించేటట్లుగా నా కొరకు ప్రార్థించమని వేడుకొనిచున్నాను. ఇప్పుడు మనము పాఠ్యాంశములోనికి వెళదాము. ఈరోజు పాఠ్యాంశము ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఆమెన్. మనము విశ్వాసము ద్వారా దేవుని యందు విశ్వాసముంచుట ద్వారానే ఆయన కృపచేతనే రక్షించబడి ఉన్నాము. కానీ మనుష్యులమైన మన వలన మనము రక్షించబడలేదు. మనము రక్షించబడి ఉన్నామంటే ఇది దేవుని వరమే. కాబట్టి అది మన క్రియల వలన కలిగినది కాదు కనుక మనము అతిశయించకూడదు. దేవుని యందు మనము అతిశయించాలి. దేవుని కృపచేత రక్షించబడి ఉన్నాము కనుక దేవునిలో మనము అతిశయించాలి. కాబట్టి వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై, మంచి క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేతి పని అయి ఉన్నాము. కాబట్టి మనము అతిశయించాలంటే దేవునిలో అతిశయించాలి. మనము సత్క్రియలు, మంచి క్రియలు చేయాలి, చెడు క్రియలు చేయకూడదు. మనకు దేవుడు ముందుగా సిద్ధపరిచి ఉన్నాడు మంచి క్రియలే చేయాలని. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారు సృష్టికర్త, మనలను సృష్టించి ఉన్నారు కనుక ఆయన చేతి పని అయి ఉన్నాము కనుక ప్రభు అయిన క్రీస్తు వారిని మనము ఆరాధించాలి. మనము మన స్తుతులకు, ఆరాధనకు యోగ్యుడు ఆయనే కనుక మన విశ్వాసము ద్వారా ఆయన కృపచూపి మనలను రక్షించి ఉన్నాడు కనుక ఇది మనము మన వలన కలిగినది కాదు కనుక మనము దేవునిలో అతిశయించాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.
Praise Lord. Word of God. Ephesians chapter 2. For ye are saved by grace through faith, and this not of yourselves. It is God's gift. Praise the Lord. Amen. Not on the principle of works, that no one might boast. Amen. For we are His workmanship, having been created in Jesus Christ for good works. Amen. Which God has before prepared that we should walk in them. Amen. For ye are saved by grace through faith, and this not of yourselves. It is God's gift. Amen. Praise the Lord. जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन इफिसियों की पत्री 2वां अध्याय में है। क्योंकि विश्वास के द्वारा अनुग्रह ही से तुम्हारा उद्धार हुआ है। यीशु मसीह की जय। और यह तुम्हारी ओर से नहीं, वरन परमेश्वर का दान है। यीशु मसीह की जय। और ना कामों के कारण, ऐसा ना हो कि कोई घमंड करे। यीशु मसीह की जय। क्योंकि हम इसके बनाए हुए है, हुआ है। यीशु मसीह की जय। और मसीह यीशु में उन भले कामों के लिए सृजे गए। यीशु मसीह की जय। जिन्हों परमेश्वर ने पहले से हमारे करने के लिए तैयार किया है। यीशु मसीह की जय। आमेन, आमेन, आमेन।